Welcome to Telangana Velugu. నేను మీ రాజు. పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే brs పార్టీ నుంచి congress పార్టీలోకి జంప్ అయ్యారో ఆ పది మంది ఎమ్మెల్యేల పైన ఈరోజు స్పీకర్ గారు దాదాపు ఒక ఆరు మందికి నోటీసులు ఇవ్వడం అనేది జరిగింది. గతంలో ఒక నలుగురికి నోటీసులు ఇచ్చారు. సో ఆ నలుగురు సమాధానం ఏంటంటే మేము ఇంకా brs పార్టీలోనే ఉన్నామని చెప్పేసి. మరి ఇప్పుడు ఈ ఆరు మంది నోటీసులలో ఈ ఆరు మంది ఏ పార్టీలో ఉన్నామని చెప్పేసి చెప్తారు. చాలా మంది ఏంటి అది దేవుని కండువాలు, సో దేవుని కండువాలు అనుకుని కప్పుకున్నాం. అండ్ ఒక సీఎం దగ్గరికి వెళ్ళినప్పుడు డెఫినెట్ గా ఆ మనం సత్కరించుకోవడం అనేది మన సంస్కృతి. సో అదే విధంగా సీఎం గారిని మేము సత్కరించినాం, సీఎం గారు మా మెడలో కూడా ఒక కండువా వేశారు, దాంట్లో తప్పేముంది? మేము brs పార్టీలోనే ఉన్నాము, కేవలం అభివృద్ధి పనుల కోసము చర్చించడానికి అండ్ నియోజకవర్గాల అభివృద్ధికి కావాల్సినటువంటి నిధుల కోసం సీఎం గారి దగ్గరికి వెళ్తే తప్పేంటి అని చెప్పేసి ఇప్పుడు చెప్పుకొస్తున్నటువంటి మాట. అండ్ మరి ఇక్కడ ktr గారు బలంగా ఏమంటున్నారు, సరే మీరు అభివృద్ధి పనుల కోసం వెళ్ళిండ్రు, ఆల్రెడీ దుబ్బాక ఎమ్మెల్యే కూడా గతంలో కలవడం అనేది జరిగింది. సో కొంతమంది ఎమ్మెల్యేలు కూడా వెళ్ళారు, మరి వాళ్ళు కండువా మార్చుకోలేరు అండ్ brs పార్టీ కార్యక్రమాలకి తరచుగా వస్తున్నారు, మరి మీరు ఎందుకు రావట్లేదు? ఇరవై సంవత్సరాల రజతోత్సవంలో కనపడలేదు ఎక్కడ కూడా, తర్వాత brs పార్టీకి సంబంధించిన ఏ కార్యక్రమాల్లో కనబడట్లేదు. సో మీరు brs పార్టీ ఎమ్మెల్యేలని ఏ విధంగా నమ్మాలి? సో మీకు దమ్ము ధైర్యం ఉంటే, పౌరుషం ఉంటే డెఫినెట్ గా మీరు రాజీనామా చేసి ఆ మేము congress పార్టీలోనే ఉన్నామని చెప్పేసి చెప్పుకోండి. సో ఒకవేళ రాజీనామా చేస్తే మళ్ళీ గెలిచే దమ్ము లేదా అని ktr సవాల్ విసురుతున్నారు. అండ్ స్పీకర్ గారికి మూడు నెలలు సమయం ఇవ్వడం అనేది జరిగింది సుప్రీంకోర్టు. సో మరి ఈసారి అయినా సరే న్యాయాన్ని కాపాడండి అంటూ కూడా సుప్రీంకోర్టు స్పీకర్ కి రిక్వెస్ట్ చేయడం అనేది జరిగింది. సో brs పార్టీ కూడా ఈ విషయంలో దూకుడును పెంచిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మూడు నియోజకవర్గాల్లో అయితే ఉప ఎన్నికల తథ్యం అంటున్నారు. భద్రాచలం కావచ్చు, స్టేషన్ గన్పూర్ కావచ్చు, ఖైరతాబాద్ కావచ్చు. మిగతా చోట్ల అంటే మరి వాళ్ళ పార్టీ మారలేదు, కండువా వేసుకున్నామన్నా కూడా నడుస్తుంది. అండ్ పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు కూడా బాన్సువాడ. సో ఈ నాలుగు నియోజకవర్గాల్లో మాత్రం, ఎందుకంటే పోచారం శ్రీనివాస్ గారు అఫీషియల్ గా ఉన్నారు, పార్టీ అధికారంలో అధికారంలో కీలక బాధ్యతలో ఉన్నారు. అండ్ దానం నాగేందర్ గారు ఎంపీగా పోటీ చేయడం అనేది జరిగింది. అండ్ కడియం శ్రీహరి గారు కూతురికి కూతురు విషయంలో టికెట్ ఇప్పించుకొని వారు కూడా congress పార్టీ తరఫున పోటీ చేయడం అనేది జరిగింది. సో ఆరు నెలల లోపు తెల్లం వెంకట్రావు కూడా పార్టీ జాయిన్ కావడం అనేది జరిగింది. కాబట్టి వీళ్ళ పైన ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది అని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. సో మరి జూబ్లీహిల్స్ తో పాటు మరొక నాలుగు నాలుగు నియోజకవర్గాల్లో అయితే ఉప ఎన్నికలు తప్పవా అని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరి అంతా స్పీకర్ చేతిలోనే ఉంది. మరి ఆరు మంది ఎటువంటి సమాధానం చెప్తారు, ఫైనల్ డిసిషన్ కి రాబోతున్నారా, అండ్ స్పీకర్ తన కర్తవ్యాన్ని తను నిర్వహిస్తాడా అనేది వేచి చూడాల్సిన విషయం. చూస్తూనే ఉండండి telangana Velugu.